ఇప్పుడు హైదరాబాద్లో ల్యాండ్ రేట్లు భారీగా పెరుగు- పెరిగిపోవడంతో బిల్డర్లు స్టాండ్ లోన్ బిల్డింగ్స్లో డీవియేషన్తో నిర్మించడం సాధారణం అయిపోయింది. ఇది ఎంతవరకు ఇబ్బంది కాకుండా ఉంటుంది? కస్టమర్లకు బిల్డర్లను మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సో డబుల్ రిజిస్ట్రేషన్లు అనేటివి ఈ మధ్యలో కొంచెం తగ్గినాయి, కానీ ముఖ్యంగా మన దగ్గర హైదరాబాద్లో ఆ డబుల్ రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఒకటి ఉంది. సో డబుల్ రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ముఖ్యంగా ఎక్కడ వస్తుంది అని అంటే, ఫస్ట్ అంటే లేఅవుట్ విషయాలకు వచ్చినప్పుడు, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న లేఅవుట్ విషయాలకు వచ్చినప్పుడు, ఇవి పర్మిషన్ లేని లేఅవుట్లు అయితే వాళ్ళది వాళ్ళు సొంతగా ఒకటి గ్రామ పంచాయతీ లేఅవుట్ అనో లేకపోతే ఇంకోటి ఏదో ఒకటి అనో ఒకటి ఫస్ట్ గీతలు గీస్తారు ఒక ప్లాన్ వేసి. ఆ ఆ లేఅవుట్లో ఒకటి నుంచి మొదలుపెట్టి వంద దాకా ఇక్కడ ప్లాట్ నంబర్లు ఇస్తారు. ఒక దగ్గర పార్క్ ఉందని అంటారు, ఇంకొక దగ్గర ఇంకొక స్థలం ఏదో ఉందంటారు. ఈ ప్లాట్లన్నీ వేస్తారు. వేసి నాలుగు రోజులు పోయిన తర్వాత, ఒక రెండేళ్ళు పోయిన తర్వాత దీన్ని అంతా కలిసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకొక డెవలపర్ వస్తాడు. వచ్చి ఆయన ప్లాట్ ఇక్కడ ఒకటి నుంచి వందకి ఇక్కడ మొదలైతే ఇక్కడ వంద నుంచి ఒకటికి ఇక్కడ మొదలు పెడతాడు. పెడితే ఒకసారి ఒక ఒక ప్లాట్ అవుతుంది, ఇంకోసారి ఇంకొక ప్లాట్ రిజిస్ట్రేషన్. పార్క్ దగ్గర ఉన్నప్పుడు ఆడ ఆల్రెడీ అంతకుముందేమో నీ పార్క్ ఉండే, ఇప్పుడేమో ఆడ ఆడ ప్లాట్ల గీత గీసి. సో ఈ రకంగా డబల్ రిజిస్ట్రేషన్లు మన దగ్గర జనరల్గా అవుట్ సైడ్ జరిగేటి వాటి. ఇక అపార్ట్మెంట్లలో ఇక్కడ హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో ఎక్కడ జరుగుతుందంటే, ముఖ్యంగా మన దగ్గర ఇక్కడ జరిగేటి ఏంటంటే, ఎక్కడైతే అపార్ట్మెంట్ యూనిట్స్ కొన్ని యాభై, వంద, నూట యాభై దాటిన ల్యాండ్ ఓనర్స్, డెవలపర్స్ కలిపి వాళ్ళు ఒక ఐదారు బ్లాకుల్లాగా కడదామని అనుకునేటి కొన్ని కొన్ని వీటి ఉంటాయి. దాంట్లో డెవలపర్స్ ఏం చేస్తారు, డెవలపర్స్ పోయి ఇది ఓనర్ షేరు, ఇది డెవలపర్ షేరు అని రెండు వేరు వేరు డెవలపర్స్ చేస్తారు. చేసి ఓనర్ షేర్ దగ్గరికి వచ్చేపాటికి నీకు ఫ్లాట్స్ ఫస్ట్ ఫ్లోర్లో మీ ఫ్లాట్స్ ఇవి, సెకండ్ ఫ్లోర్లో ఇవి అని ఒకటి రాసుకుంటారు. దాన్ని సప్లిమెంటల్ అగ్రిమెంట్ లేదా అలాట్మెంట్ అగ్రిమెంట్ అని అంటారు. రాసుకున్న తర్వాత కొద్ది రోజులు ఒక రెండేళ్ళు పోయిన తర్వాత ఇప్పుడు మన షేర్ మారిపోయింది, రేట్లు మారిపోయినాయి, కన్స్ట్రక్షన్ పెరిగింది, మీకు ఇంతకుముందు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ అవుతుంది, కాబట్టి మీకు కొన్ని ఫ్లాట్లు తక్కువైతాయి అని చెప్పి వాళ్ళ ఉన్న ఫ్లాట్స్ తీసుకోకుండా మళ్ళీ కొత్తగా రాస్తారు. అప్పుడు ఎవరికైతే అంతకుముందు వీళ్ళకి అలాట్ అయినాయి, ఓనర్కి అలాట్ అయినాయి, ఇప్పుడు కొన్ని డెవలపర్కి వస్తాయి, కొన్ని డెవలపర్ ఓనర్కి అవుతాయి. ఈ దాంట్లో అట్లా నాలుగైదు సప్లిమెంటల్ అగ్రిమెంట్లు ఒకదానిపైన ఒకదాన్ని చేసినవి చాలా ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అసలు ఈ- ఈ ఫ్లాట్ ఇంతకది ఓనర్దా లేకపోతే అది డెవలపర్దా కూడా తెలియనంత కన్ఫ్యూజన్ అయిపోతుంది. అటువంటి వాటిని జాగ్రత్తగా చూసుకొని మనం ఎప్పుడైతే ఇటువంటి అపార్ట్మెంట్స్ కొనడానికి పోతున్నామో, ముఖ్యంగా ల్యాండ్ ఓనరు డెవలపర్స్ ఉన్నారన్నప్పుడు వీళ్ళను ఫ్లోర్ వైజ్ ఏదైతే ప్లాన్ ఇస్తారో ఆ ఫ్లోర్ వైజ్ ఓనర్ ఓనర్ది ల్యాండ్, ఓనర్ ఫ్లాట్స్ ఏవి, డెవలపర్ ఫ్లాట్స్ ఏవి, ఏవి అమ్ముడు పోయినా ఏవి లేదు అనేది కూడా చాలా క్లియర్గా ఫ్లోర్ వైజ్ చెప్పమని మనం అడగడం వల్ల ఈ రిజిస్ట్రేషన్, ఈ డబల్ రిజిస్ట్రేషన్లు ఏమైనా అయ్యేటి ఉంటే వాటిని అరికట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.